ఇదే లీడర్లు మళ్ళీ వేరే ఎమ్మెల్యే ఉండొచ్చు.
ఎవరు కూడా ఎవరి చేతుల్లో లేదమ్మా, అది ఆటోమేటిక్గా ఆ లిస్ట్ ప్రకారం వస్తుంది. వాళ్ళు ఎవరో 10 రోజులు వస్తే కూడా లేదా?
సార్ ఒక క్లారిఫికేషన్ సార్, ఇప్పుడు రేపట కలెక్టరు, వార్డు కౌన్సిలరు, తర్వాత సర్వే ఆఫీసర్ ముగ్గురు కూర్చొని ఇది ఫైనల్ చేస్తారు. ఏ వాళ్ళకి కావాలి
అది రాంగ్, 100కు 200% రాంగ్. అది
ఏం సార్ అది అసలు భయపడి సస్తారు మా లబ్ధిదారులంతా.
100కు 200% రాంగ్. ఎవరో వాడు నాలుగేనా వాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలి, తెలుసో తెలియక ఏదో వాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడదు కాదు కదా.
అంటే ఒక కౌన్సిలర్ ఏమన్నారంటే, నేను ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తున్నాను, ఇందులో ఎవరి టిక్కు పెట్టాలో నే ఫైనల్ అని ఇప్పుడు ఇక్కడ
వాడితో
అలా చెప్తున్నారు సార్.
ఉన్న మనుషులతోనే చెప్పారు. ఇప్పుడు సార్
డైరెక్ట్ అలానే చెప్తున్నారు సార్.
అట్లానే తెలియదు.
సార్ ఇక్కడ ఉన్న మనుషులతో ఇప్పుడు వాళ్ళని మేము ఫైండ్ అవుట్ చేసి ప్రతిదీ చెప్పొచ్చు. కానీ వీళ్ళు ఎట్లున్నారంటే, నేనంటే ప్రతి విమర్శను తట్టుకోగలుగుతాను. పాపం లబ్ధిదారు ఇట్లా వచ్చి నిలబడని వాడు కనుక ఆడు ఇట్లా అన్నాడు అనగానే వాని ఇంటికి పోయి వాడిని, అందుకే నేను నా స్పీచ్ కూడా ఒక్కడిని తప్ప జనాన్ని చూపెట్టాను. పాలన ఇవన్నీ జరిగినప్పటికీ కూడా చాలామంది అర్హులు పేర్లు రాలేదు. ఆ అర్హుల పేర్లు యాడ్ చేయమని చెప్పి వార్డు సభలలో గొడవలు జరిగినాయి. తర్వాత అనేక మంది మళ్ళీ మున్సిపాలిటీ ఆఫీసు అటు తహసీల్దార్ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. ఇక్కడ మేము ప్రభుత్వాన్ని అడిగేది ఏంటంటే, ప్రజాపాలన అని గొప్పగా ఆ రోజు పెద్ద ఎత్తున దరఖాస్తులు తీసుకున్నప్పుడు ఆ దరఖాస్తులు సరే మానవరహితమే కాబట్టి కొన్ని మిస్సింగ్ అవ్వచ్చు, కానీ మళ్ళీ సర్వే జరిగినప్పుడు మళ్ళీ మిస్ అయినాయి. మరి ఇప్పుడు కూడా దరఖాస్తులు తీసుకుంటున్నవి కనీసం తీసుకుంటున్నామని చెప్పి ఎలాంటి రిసిప్ట్లు ఇవ్వట్లేదు. మేమేం సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీకి ఏం డిమాండ్ చేస్తా ఉన్నామంటే, ఖచ్చితంగా దరఖాస్తు చేసుకున్న వాళ్లకు రిసిప్ట్ ఇవ్వండి. మళ్ళీ వెంటనే మరి ఫస్ట్ తారీఖు తర్వాతన మళ్ళీ ఒక 15 రోజుల తర్వాతన ఎవరైతే ఈ మిస్సింగ్స్ నిజమైన అర్హులు మిస్ అయ్యారో వాళ్ళ పేర్లు జాబితాలో చేర్చాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాము. అంతేకాదు, జాబితా ఓ చాంతాడంత పెడతా ఉన్నారు. 70, 80, 90 దాంట్లో ఉన్న ప్రతి అంశం మాకు తెలుసు. 70, 80, 90 పేర్లలో ప్రతి అంశం తెలుసు. కాబట్టి మేము ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకు, ప్రజాప్రతినిధులకు విజ్ఞప్తి ఏంటంటే అర్హులకు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అని డిమాండ్ చేస్తా ఉన్నాము. వెన్నెల నగర్ లబ్ధిదారులకు ఎవరైతే సర్వే వార్డు సభలలో పూర్తిగా వాళ్ళ పేర్లు వచ్చాయో వాళ్ళందరికీ ఎలాంటి కండిషన్ లేకుండా, ఎలాంటి నిబంధన లేకుండా స్థలం ప్రభుత్వమే ఇచ్చింది. ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షలు ప్రభుత్వమే ఎలాంటి డ్రా లేకుండా ఇవ్వాలని చెప్పి సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నిజమైన అర్హులకు ప్రభుత్వమే వీడు నిరుపేద అని చెప్పి డిక్లేర్ చేసిన తర్వాత కూడా మళ్ళీ దీంట్లో తక్కెట్లో లేకపోతే చాంతాడు అంతా లిస్టు పెట్టి తక్కెట్లో వేసి పేదవాడు ఎవడు అని కొలిచే పద్ధతిని మాత్రం మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం, ఖండిస్తూ ఉన్నాం. ఇక్కడ కొంతమంది పోరాటం చేసే నాయకులు వేరే వేరే నియోజకవర్గాల్లోకి వెళ్ళి ఇదంతా ఫేక్ లిస్టులు అని చెప్పి ప్రకటన చేస్తూ ఉన్నారు. వాళ్ళ ప్రకటనను మేము స్వాగతం, హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. దయచేసి అది కొత్తగూడెంలో కూడా ఇంప్లిమెంటేషన్ చేయమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అర్హులకు అన్యాయం జరిగితే పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.